నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు, నీ కుడి చేతిలో నిత్య సుఖములు కలవు అని దేవుడి వాక్యం చెప్తుంది. దేవుడి సన్నిధి సంతోషాన్ని ఇస్తుంది. దేవుడి సన్నిధి సంపూర్ణమైన సంతోషం. అసలు దేవుడి దగ్గరికి వచ్చినప్పుడు మనం ఎక్కడా పొందుకోలేని సంతోషం అంతా దేవుడి దగ్గర పొందుకుంటాం. అందుకనే భక్తుడు అంటున్నాడు, ఆయన సన్నిధిలో సంపూర్ణ సంతోషం కలదు, ఆయన కుడి చేతిలో నిత్య సుఖములు కలవు. దేవుని యొక్క మరి హస్తములో మనకి నిత్య సుఖములు ఉన్నాయి. ఆయన హస్తము మన మీదకి రావటం ద్వారా మనం దీవించబడతాం. ఆయన హస్తం మన మీదకి రావటం ద్వారా మనకి మంచి ఆరోగ్యం ఉంటుంది. ఆయన హస్తం మన కుటుంబం మీదకి రావటం ద్వారా మన పిల్లలు దీవించబడతారు. అనేక ఆశీర్వాదాలు దేవుడు మనకి అనుగ్రహిస్తాడు. దేవుడి హస్తము తోడుగా ఉన్నాడు. ఆనాడు భక్తులకి తోడుగా ఉన్న దేవుడు మనకు కూడా తోడుగా ఉంటాడు. యెహోవా దేవుడు గల జనులు ధన్యులు అంటున్నాడు దేవుడు. కాబట్టి మన ఆయన కుడి చేతిలో నిత్యమైన సుఖాలు ఉన్నాయి. ఆయన కుడి చెయ్యి మన మీద ఉంటే, మన కుటుంబాల మీద ఉన్నప్పుడు దేవుడు ఆశీర్వాదాన్ని పొందుకుంటాం. దేవుడి వాగ్దానాన్ని దీవించుగాక. ఆమేన్.